ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ, ఎస్సీ జనసంఘం రాష్ట్ర కార్యవర్గానికి అందరికీ పేరు పేరున ఉద్యమ జైభీములు తెలుపుతున్నాం. మిత్రులారా, ఈ సమాజంలో నిత్యం ఎక్కడో ఒక చోట దళితుల మీద, అంటే ఎస్సీ ఎస్టీల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మరి అంతేకాకుండా వారి భూములు లాక్కోవడం, దౌర్జన్యం చేయడం, వారి మీద బలప్రయోగం ప్రయోగించడం లాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. కానీ రక్షణ కరువైందన్న సంగతిని కూడా మనం గమనిస్తున్నాం. మరి ఎస్సీలకు రక్షణ కోసం ఎన్నో రక్షణ చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ చట్టాలు రక్షించలేకపోతున్నాయనే సంగతిని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకుంటున్నాం. చట్టాలైతే కాగితాల మీద జీవోల రూపంలో భద్రంగా ఉన్నాయి. పాలకులు, మనల్ని పాలించే పాలకులు దళితుల కోసం, ఎస్సీల కోసం ఎన్నో చట్టాల్ని రూపొందించాం, మీ రక్షణే మా ధ్యేయంగా పనిచేస్తున్నాం అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ చట్టాలను అమలు చేసే అధికారులు విఫలమైనారన్న సంగతిని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు గుర్తు చేస్తున్నాం. చట్టాలు అయితే ఉన్నాయి మమ్మల్ని రక్షించడానికి, మరి చట్టాలను అమలు చేసే అధికారులు ఎక్కడున్నారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి చట్టాల్ని అమలు చేయకపోతే మరి వారి మీద ఎక్కడైనా కనీసం సంబంధించిన కన్సర్న్ హైయెస్ట్ ఆఫీసర్లు కానీ, లేకుంటే కమిషన్లు కానీ, ఎస్సీ కమిషన్లు, ఎస్టీ కమిషన్లు కానీ కనీసం వారిపైన శాఖాపరమైన చర్యలైనా తీసుకుంటున్నారా అన్న సంగతిని కూడా మీకు మీ ఇంగిత జ్ఞానానికి వదిలిపెడుతున్నాం. ఎస్సీల కోసం రక్షణ చట్టాలు ఉన్నాయి. కారంచేడు, సుండూరు మారణ హోమాల తరువాత కారంచేడు చుండూర్లలో ఎస్సీలని మాలా మాదిగల్ని ఊచకోతకొస్తే వాళ్ళ ప్రాణాలు బలిదానమైతే ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టం వచ్చింది. మరి ఆ చట్టం ఏం చెప్తా ఉంది? నున్నగా తల దూకొని పోతుంటే ఎస్సీ ఎస్టీలే కాని వారు ఎవరైనా తల చెడిపేసిన, తెల్లని బట్టలు వేసుకొని పోతుంటే కుంకం చల్లిన, ఒరే ఒసే అని కులం పేరుతో దూషించిన non bailable section, non bailable section, జైలుకు పోయే సెక్షన్ కేసులు. మరి వాటికి పొద్దు వాటికి పొద్దు స్టేషన్ బెయిల్ ఇస్తా ఉన్నారు, స్టేషన్ బెయిల్ ఇస్తా ఉన్నారు. మరి అదే చట్టంలోనే బెయిల్ ఇవ్వకూడదు, సుప్రీంకోర్టు కూడా అధికారం లేదు బెయిల్ ఇచ్చేదానికి అని చెప్పేసి నాలుగు వందల ముప్పై ఎనిమిది సెక్షన్ చెప్తా ఉంది. మరి ఆ సెక్షన్ ఏమన్నా సవరణ జరిగిందా? జరగలేదు. కాబట్టి ఇవన్నీ వ్యత్యాసాలు ఉన్నాయి, మా మీద దాడులు అధికమవుతున్నాయి. ఈ చట్టాలు కరెక్ట్గా అమలు కాకపోవడం చేతనే మేము అణచబడబోతున్నాము అని చెప్పేసి ఈ పొద్దు ఈ సంఘం ఈ యొక్క ఇక్కడి నుంచి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి సోదరులారా, వీటన్నిటికీ కారణం ఐకమత్యం. ఐకమత్యం లేకపోవడమే. ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు. ఐకమత్యమే మహాబలం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. బక్క ఎద్దులు కలిసి కుమ్మితే సింహమైన భయపడిపోతుంది. బక్క ఎద్దుల వల్లే జీవిస్తున్నాం కానీ కలిసి కుమ్మలేకపోతున్నాం, కలిసి కుమ్మలేకపోతున్నాం. వలలో చిక్కిన పావురాలు ఐకమత్యమైతే ఆ వలను ఎత్తుకొని కూడా పోతాయి. కానీ పావురాల వల్ల జీవిస్తూ ఐకమత్యంగా ఉండలేకపోతున్నాం. కాబట్టి అన్నిటికీ ఐకమత్యమే మహాబలం. మరి ఐకమత్యంగా ఉందాం. మనకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకునేదానికి సంఘాల్ని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.